Young tiger junior N T R, Bollywood super star Hrithik Roshan combination లో ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థ యష్ రాజ్ ఫిల్మ్స్ వార్ టూ చిత్రాన్ని నిర్మించింది. కియారా అద్వానీ హీరోయిన్, ఆదిత్య చోప్రా నిర్మించిన ఈ సినిమాపై ప్రముఖ సినీ క్రిటిక్ ఉమైర్ సంధు తన అభిప్రాయాన్ని తెలియజేయడంతో పాటు రేటింగ్ కూడా ఇచ్చారు. సెన్సార్ సందర్భంగా తాను ఈ సినిమాను చూసినట్లు సంధు వెల్లడించారు. నాలుగు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ తో నిర్మించిన ఈ యాక్షన్ స్పై థ్రిల్లర్ కు అయన్ ముఖర్జీ దర్శకత్వం వహించారు. అభిమానులు గర్వపడేలా ఈ సినిమాను నీకిస్తాను అని ఆదిత్య చోప్రా చెప్పడం వల్లే వార్ టూ చేసినట్లు ముందస్తు విడుదల వేడుకలో తారక్ చెప్పారు. అన్ని కోణాల్లో ప్రతిభను బయటపెట్టాడు ఉమైర్ సంధు. వార్ టూకు సంబంధించిన రివ్యూను తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశారు. తారక్, హృతిక్ మధ్య కెమిస్ట్రీ అదిరిపోయిందని పోటాపోటీగా డాన్స్ వేశారు. వారిద్దరి మధ్య వచ్చిన యాక్షన్ సన్నివేశాలు అదిరిపోయాయి. సినిమాలో కేవలం యాక్షన్ సన్నివేశాలనే కాకుండా డాన్స్ ను కూడా అద్భుతంగా తీశారు. వార్ టూకు యాక్షన్ సీన్లతో పాటు డాన్స్ కూడా ప్లస్ పాయింట్ గా మారుతోంది. ఈ సినిమా ద్వారా నేరుగా బాలీవుడ్ లోకి అడుగు పెడుతున్న జూనియర్ ఎన్టీఆర్ తనలో ఉన్న అద్భుతమైన ప్రతిభను అన్ని కోణాల్లో బయటపెట్టి ప్రేక్షకుల మనసు గెలుచుకుంటాడు. అందుకే ఈ సినిమాకు తాను ఫైవ్ కు ఫోర్ పాయింట్ ఇస్తున్నట్టు ఉమైర్ సంధు పేర్కొన్నారు. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వచ్చే సెలవుల్లో ప్రేక్షకులకు ఈ సినిమా చూస్తారని, వారికి మంచి ఎంపిక అవుతుందన్నారు. సంధు గతంలో చాలా సినిమాలకు రివ్యూలు ఇచ్చారు. చాలా వరకు బ్లాక్ బస్టర్లుగా నిలిచాయి. అయితే మరికొన్ని మాత్రం ఫ్లాప్ అయ్యాయి. అందుకే ఉమైర్ సంధును ఎలా నమ్మాలని తారక్ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. దుబాయ్ నుంచి ఈ రివ్యూలు ఇస్తుంటాడు, సినిమా చూసుంటాడా, నమ్మకమేనా, సినిమా ఆడుతుందా, నమ్మొచ్చా అంటూ నెటిజన్ల మధ్య చర్చ నడుస్తోంది.